R G one civil department office వద్ద దుర్గామాత అమ్మవారి ఆలయ కమిటీ వారి అభ్యర్థన మేరకు నూతన పార్క్ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన స్థలంలో శనివారం సింగరేణి సంస్థ ఈ అండ్ ఎం డైరెక్టర్ డి సత్యనారాయణరావు మొక్కలు నాటి నూతన పార్కు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ ఈ పార్కును సుమారు ఐదు లక్షల అంచనా వ్యయంతో ఒక నెల రోజుల వ్యవధిలో వివిధ రకాల ఫల పుష్పాల మొక్కలు నాటి ఆహ్లాదకరమైన వాతావరణం విరాజిల్లేలా సుందరంగా తీర్చిదిద్ది ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. ఈ పార్క్ అభివృద్ధి కావడం వలన ఈ దుర్గా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు రాజీవ్ రహదారి పక్కన ఉండడం వలన రోడ్డు నుండి వెళ్ళు వాహనాలు, పాదచారులకు ఈ పార్క్ అందరికీ సేద తీరుటకు ఉపయోగంలోకి వస్తుందని తెలిపారు.
ఎయిటీన్ మెగావాట్ పవర్ హౌస్ ఎదురుగా ఉన్న సార్ టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఇక్కడున్న కమిటీ ఇంట్రెస్ట్ దాదాపు మేము ఇక్కడ ఉన్నప్పటి నుంచి టెంపుల్ ఉండేది. ఇది బాగా జనాదరణ పొందిన టెంపుల్ ఇది. సో ఈ టెంపుల్ ప్రెమిసెస్ని డెవలప్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న టెంపుల్ కమిటీ మెంబర్ సభ్యులు, అలాగే ఆర్జీ వన్ సింగరేణి యాజమాన్యం, మిగతా డిపార్ట్మెంట్ హెడ్ అందరూ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ, చేసినందుకు ముందరగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. సో అట్లాగే మన సింగరేణి కాలేజ్ అందులో హైవే పక్కన ఉంది. సింగరేణి కాలేజీలో టెంపుల్ అయితే ఫర్ ఎవర్ కాబట్టి దీన్ని ఎట్లాగే మెయింటైన్ చేయాలని చెప్పేసి, అలాగే ఫర్దర్గా అభివృద్ధి చేయాలని చెప్పేసి దీనికి అమ్- ఆ అమ్మవారి కృప మనందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో incharge S O two G M Anjaneya Prasad, D G M forest Karna, analytical lab scientific officer Harisingh, అధికారులు వసంత్ కుమార్, వీరారెడ్డి, టెంపుల్ కమిటీ సభ్యులు కొయ్యాడ మల్లేష్, నరసింహారెడ్డి, రమేష్, అనిత, ఈశ్వర్ రెడ్డి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.